Hi hello friends, welcome to KKR videos. చూస్తున్నారు కదా, నా వీడియోలన్నీ చూడండి, మీ ఇంటికి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. మీరు కొత్తగా అపార్ట్మెంట్ కొనుక్కున్నా, కొత్తగా ఇల్లు కొనుక్కున్నా, మీరు ఏదైనా మీ ఇంటికి ఖచ్చితంగా ఏదో ఒక విధంగా నా వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను చూడండి. ఇప్పుడు చూపించేది ఏంటంటే, ఇప్పుడున్న సీజన్ సమ్మర్ కదా, మన ఇంట్లో బాల్కనీలోకి, ఓపెన్ ప్లేసెస్లోకి ఎండ, వర్షం, వర్షాకాలంలో వర్షం, ఇప్పుడు ఎండ ఎక్కువగా వస్తూ ఉంటుంది కాబట్టి అవి రాకుండా, దుమ్ము ధూళి కూడా లోపలికి రాకుండా మంచి ప్రోడక్ట్ మీకు చూపిస్తున్నాను. న్యాచురల్ ప్రోడక్ట్స్ అండి. ఒక్క నిమిషం ఇదిగోండి, ఒకసారి చూడండి. ఇది బ్యాంబూ కర్టన్స్ అంటారు. కర్టన్ మోడల్గా మనకు ఉపయోగపడుతుంది. ఇంట్లో అయినా బయట అయినా బాల్కనీస్లో ఎక్కడైనా వాడుకోవచ్చు. ఇది మొత్తం వెదురుతో తయారు చేయబడి ఉంటుందండి. ఇది మొత్తం వెదురు చూడండి, ఇది మొత్తం వెదురు, ఇది మొత్తం వెదురుతో తయారు చేయబడి ఉంటుంది. అదేవిధంగా దీనికి బ్యాక్ సైడ్ గ్రీన్ షేడ్ ఉంటుంది. గ్రీన్ షేడ్ ఉంటుంది చూడండి, గ్రీన్ షేడ్ ఇది. ఈ విధంగా ఇది మొత్తం హ్యాండ్మేడ్ అండి, చేతితో తయారు చేసినది. ఇది మిషన్లో గట్రా ఏం తయారు కాదు. ఇది ముఖ్యంగా దీన్ని మనం ప్రిఫర్ చేయడానికి కారణం ఏంటంటే, ఇది మంచి కూలింగ్ ఇస్తుందండి. కూలింగ్ సమ్మర్ కదా, చాలా వరకు కూలింగ్ ఎక్కువ ఇష్టపడతాం కాబట్టి cooling, first of all cooling ఇస్తుంది. వెదురుతో తయారు చేయబడింది కాబట్టి కూలింగ్ ఇస్తుంది. అదేవిధంగా మనకి ప్రైవసీ ఇస్తుంది. పక్క పక్క బిల్డింగ్స్ ఉంటాయి కాబట్టి, సిటీలో దూరం దూరంగా ఉండవు కదా ఇల్లులు, పక్క పక్కనే ఉంటాయి కాబట్టి పక్క వాళ్ళు మనకి కనిపించకుండా, మనం పక్క వాళ్ళకి కనిపించకుండా ఎక్కువగా ఈ ప్రోడక్ట్ మనం యూజ్ చేయొచ్చు. ఈ ప్రోడక్ట్ అన్నది మనకి కొద్ది time period 3 to 4 days order వైజ్గా మేము తయారు చేస్తాం. వెంటనే దొరకదండి. ఇది మొత్తం చేతితో అల్లించాలి కాబట్టి టైం పడుతుంది. 3 నుంచి 4 డేస్ వరకు మేము టైం తీసుకుంటాం. టైం తీసుకుని మీకు ప్రోడక్ట్ అనేది సప్లై చేస్తామండి. అదేవిధంగా హైదరాబాద్లో ఎక్కడైనా సరే ఫ్రీగా ఇన్స్టాలేషన్ చేస్తామండి. సిటీ బయటికి లేదా హైదరాబాద్ నుండి విజయవాడ కానీ, వైజాగ్ కానీ, బెంగళూరు, చెన్నై ఏ ప్రాంతానికైనా మేము సప్లై చేయగలం. అయితే ఇన్స్టలేషన్ మాకు అక్కడ అవ్వదు కాబట్టి మేము చేయలేమండి. మీరు ఎలా చేయాలి, ఇన్స్టలేషన్ పెద్దగా కష్టమేమి ఉండదు. మేము సజెషన్స్ ఇస్తామండి ఎలా చేసుకోవాలో, దాని ప్రకారంగా మీరు చేసేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే, ఇది ఇలా ఉండదండి. మనం ఈవినింగ్ టైంలోనే దీన్ని రోలింగ్ చేసుకోవచ్చు. ఇలా రోలింగ్ చేసుకోవచ్చు. దీనికి రోప్స్ నేను ఇన్స్టలేషన్ చేయలేదు, ప్రస్తుతానికి రోప్స్ లేవు దీనికి. ఇలా మనం రోప్స్ కట్టుకుంటే ఇలా పైకి వెళ్ళిపోతుందండి. మళ్ళీ మనకి కావాలనుకున్నప్పుడు ఇలా డౌన్ అయిపోతుంది. ఈ విధంగా రోలింగ్ మోడల్ కూడా మనం యూజ్ చేయొచ్చు.
ఇది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీ ఇంటికి ఖచ్చితంగా ఉపయోగపడే వీడియోస్ మీకు పెడతానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.